అందరికీ అండి ఓం శివాయ ఓం శ్రీ శ్రీ సాయి రామ్ ముందుగా నేటి పంచాంగం నెల జూలై నెల తేదీ పన్నెండో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది ద్వితీయ నక్షత్రం ఉత్తరా కరణం తైతల పక్షం కృష్ణపక్షం యోగం విష్కుమాంబ రోజు శనివారం జన్మరాశి మకర రాశి అభజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది మరలా ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషం నుండి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషం నుండి పది గంటల ఎనభై రెండు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషం నుండి మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిసిద్దం జూలై నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం నాడు వృషభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న వెల్లైకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృషభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృత్తిక రెండు మూడు నాలుగు పదములు రోహిణి ఒకటి రెండు మూడు నలుగు పదములు మృగుశిరా ఒకటి రెండు పదములు ఉంటాయి వృషభరాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం శుభరాశి వారికి శనివారం నాడు కాఫీని ప్రత్యేకించి గుండు జబ్బు ఉన్నవారు మానండి ఈరోజు డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుంది మీరు ఆర్థికంగా కూడా ఇబ్బందులను ఎదుర్కొంటారు మీరు కుటుంబంలోని ఇతర ప్రవర్తన వల్ల ఇబ్బంది పడతారు వారితో మాట్లాడటం మంచిది రహస్య వ్యవహారాలు మీ ప్రతిష్టను నాశనం చేస్తాయి ఈ రోజు మీకు బాగుంటుంది ఇతరులతో కలిసి మీరు మంచి సమయాన్ని గడుపుతారు మూడ్ బాగోలేకపోవడం వల్ల ఈ రోజు మీ జీవిత భాగస్వముతో మీరు ఇబ్బంది పడవచ్చు ఈ రోజు మీరు సహాయం చేసి స్నేహితుడు ఉండటం వల్ల ఆనందాన్ని పొందుతారు ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి వారి యొక్క వ్యాపారాల్లో లాభాలు పొందాలి అనే కోరిక ఈ రోజు నెరవేరుతుంది సమయం ఉచితంగానే దొరుకుతుంది కానీ అది చాలా విలువైనది ఈ రోజు మీ యొక్క పూర్తి కాని పనులను పూర్తి చేసి రేపు విశ్రాంతిని తీసుకునండి ప్రారంభం చాలా అద్వితీయంగా ఉంటుంది మిమ్మల్ని రోజంతా ఉత్తేజపరుస్తుంది ఈ రోజు కొన్ని ముఖ్యమైన కుటుంబ సమస్యలు తలెత్తవచ్చు దీనివల్ల మీ స్నేహితులతో ప్లాన్ చేసిన ట్రిప్ రద్దు చేసుకోవలసి రావచ్చు తమ తార్కిక సామర్థ్యాలు మందగించినట్లుగా భావించడం వల్ల విద్యార్థులకు ఈ రోజు నిస్తేజంగా ఉండవచ్చు అధిక ఒత్తిడిని ఎదుర్కోవడం వల్ల వారు కాస్తంత విశ్రాంతిని తీసుకోవాలి వారిని ఒక మెరుగున టీమ్ గా మార్చే ఆటగాళ్లు ప్లాన్ పట్ల స్పోర్ట్స్ టీం చాలా సానుకూలంగా ప్రతిస్పందిస్తుంది ఈ రోజు మీ ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు మీరు బాగానే ఉంటారు మీరు ప్రేమించే వారిని కుటుంబానికి పరిచయం చేయడానికి ఈ రోజు మంచి రోజు కావచ్చు మీరు వివాహానికి సంబంధించిన ప్లాన్లు ఉంటే అవి సజావంగా సాగవచ్చు పెద్దవారు ఔషధాలు తీసుకోవడం కంటే స్వచ్ఛమైన గాలిలో అలా బయటికి వెళ్లడం వల్ల వారి పరిస్థితి మెరుగవుతుంది ఈ రోజు వైద్య నిపుణులు అంత ప్రశాంతంగా ఉండకపోవచ్చు వారికి పనిలో శ్రద్ధగా ఉన్నప్పటికీ ఉద్రేకంగా మరియు చిరాకుగా ఉండవచ్చు విద్యార్థులకు ఈ రోజు మంచి రోజు మేధాపరమైన విషయాలపై వారు తమ స్నేహితులతో పూర్తి విశ్వాసంతో పోటీ పడతారు రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉండనున్నది మీకు ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉన్నది దీనివల్ల మీరు వారితో ఎక్కువసేపు మాట్లాడవలసి ఉంటుంది దీనివల్ల మీరు అనేక జ్ఞాపకాలను నెంబరు వేసుకుంటారు మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్లినట్లు భావిస్తారు ఆర్థిక పరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకుని తినండి అనుభవ కలుస్తారు వారు మీకు భవిష్యత్తు గురించిన ధోరణి గురించి వారు చెప్పేది వినండి మనసును ఎలా నియంత్రణలో పెట్టుకోవాలో సమయాన్ని ఎలా సద్విలో తెలుసుకోండి ఈ రోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు అల్లరి చిల్లరి మీ భాగస్వామి గుర్తు చేయనున్నది ఈ రోజు శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానము యోగా చేయండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది మీ భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్ల గురించి ఉత్సాహతతో ఉంటారు కొన్ని అనివార్య కారణముల వలన మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్లిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్ కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈ రోజు మీకు తెలిసి వస్తుంది అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలుచుకుంటారు ఈ రోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈ రోజు సరైనది ప్రేమను రాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి అప్పటిక ఈ రోజులు మీరు మీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు నుండి మరియు సహ ఉద్యోగులు సపోర్టు మెచ్చుకోలు అందుతాయి అవి మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమ రోజు ఇదే కాబోతుంది మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి ఇంతకు ముందు మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన ఈ రోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది ప్రేమ పూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి పెండింగ్ లో గల ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్ కి వస్తాయి మీరు మీ యొక్క చదువుల కోసము లేక ఉద్యోగాల కోసము ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి ఉపయోగించండి మీరు ఉద్వేగానికి కూడా లోన్ అవుతారు ఈ రోజు మీ ఇవ్వవచ్చు కానీ అది మీ ప్లానింగ్ దెబ్బతీయగలదు గల రోగులు దానిని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ ని తీసుకోగలరు ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి ఇవాళ మీరొక్కరిని కలవబోతున్నారు వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు మీరు ఎక్కువ సమయం నిద్రపోవటానికి కేటాయిస్తారు అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందకరమైన రోజు ఈ రోజే అనవసరమైన టెన్షన్ వర్రీ మీ జీవన మాధుర్యాన్ని పీల్ చేసి పిప్పి చేసి వదులుతాయి కాబట్టి వీటిని వదిలించుకోండి లేకపోతే అవి మీ సమస్యను మరింత జటిలం చేస్తాయి మీరు ఈ రోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలని పొందగలరు ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది తగిన పరిజ్ఞానము ఉన్నాయి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది మీరు మీ భాగస్వామి ఈ రోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నించండి ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈరోజు బాధిస్తాయి కావున మీరు హాస్పిటల్కి వెళ్లి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అలసగా తీసుకునివ్వకండి మీ విశ్వాసం మీ వృత్తి జీవితంపై ప్రభావం చూపుతుంది అది మీ వైపు వాదనను వినిపించి మీకు సహాయం చేసేలాగా ఉపకరిస్తుంది ఇక మీరు వారిని ఒప్పించడానికి సహాయపడగలదు ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి మీకు ఈ రోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి ఈ రోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకం కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి మీ సన్నిహిత స్నేహితుల నుండి సహాయం పొందండి మీరు మీ ప్రేమ భాగస్వామి ఈ రోజు చాలా సంతోషంగా ఉంటారు ఆఫీస్లో రోజు మీకు శుభవార్త అందవచ్చు ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈ రోజు చాలా సమయం దొరుకుతుంది వృషభరాశి వారికి శనివారం నాడు వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు వృషభరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు పరిహారం వచ్చి పూజ ఇంట్లో లేదా కుటుంబ బలిపీఠంలో మీ దేవత యొక్క బంగారు విగ్రహం ఉంచండి మరియు గొప్ప ఆరోగ్యానికి ప్రతిరోజు ఆరాధించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి